కేవలం సివిల్ వర్క్లు పెయింటింగ్ వర్క్లు కొన్ని పనుముట్ల కొనుగోళ్ల మీద దృష్టి పెట్టి విద్యాబోధనకు కావాల్సిన ముఖ్యమైన ఉపాధ్యాయుల్ని నియమించడం మాత్రం పూర్తిగా వైఫల్యం చెందిన విషయం అందరికీ తెలిసిందే ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఫిల్ అప్ చేయకోకుండా వేకెన్సీ ఫిల్ అప్ చేయకుండా చివరిలో ఎన్నికల ముందు ఏదో ఉత్తుత్తి డిఎస్సీ ప్రకటన ఇచ్చి విద్యారంగానికి తీవ్ర నష్టం చేసిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సీని అనౌన్స్ చేస్తామని చెప్పేసి చెప్పారో దానికి అనుగుణంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టుల నియామకానికి ఈరోజు కేబినెట్ ఆమోదం తెలియజేసిందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తామని నేను అంటే ఎస్జీటీలు పీఈటీలు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి అంతేకాకుండా అన్ని స్కూల్స్ కు సంబంధించి ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి లేకపోతే గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి అన్నిటికీ సంబంధించి ఈ పదహారు మూడు వందల నలభై ఏడు పోస్టులు అని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను ఇక్కడ దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం అందరికీ తెలిసిందే డిఎస్సికి క్వాలిఫికేషన్ ఏంటంటే టెట్ మార్కులు ఉండాలి ఈ ప్రతి ఆరు నెలలకి ఒకసారి జరగాల్సిన టెట్ ఎగ్జామ్ నిర్వహించుకోకుండా వేలాది మంది నిరుద్యోగ యువతీ యువకులు నష్టపోయే విధంగా గత ప్రభుత్వం చేసిందని చెప్పేసి మనం చేస్తాను ఎందుకంటే ఎనభై శాతం డిఎస్సీ మార్కులు ఇరవై శాతం టెట్ మార్కులు కలిపి ఈ ఉద్యోగ నియామకానికి అర్హతగా తీసుకుంటున్న విషయం మనకు తెలిసిందే ఇప్పుడు టెట్ ఎగ్జామ్ నిర్వహించకపోవడం మూలంగా వాళ్ళకి టెట్లో మార్కులు ఇంప్రూవ్ చేసుకునే అవకాశాన్ని కోల్పోయారు అంటే టెట్ ఎన్నిసార్లు అనే రాయొచ్చు ఒకసారి అంటే ఇంప్రూవ్మెంట్ మనం ఏదైతే ఇంటర్మీడియట్ రాస్తామో అది రాయొచ్చు ఒకవేళ ఒక పరీక్షలో ఒక కొన్ని మార్కులు వచ్చాయనుకోండి రెండో పరీక్షలు అటెండ్ అయ్యి ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే ఎక్కువ మార్కులు పరిగణలోకి తీసుకోబడతాయి సో ఈ ప్రభుత్వం మూడు సంవత్సరాల క్రితం ఆ టెట్ నిర్వహించి తర్వాత నిర్వహించబోటం మూలంగా కూడా చాలా నష్టపోయారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే నాణ్యత నాణ్యత కలిగిన విద్యని అందించటం నాణ్యత కలిగిన విద్యని అందించడం కోసం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ వీటన్నిటి మీద కూడా సమగ్రంగా పరిశీలించి విద్యా ప్రమాణాలను పెంచే విధంగా ఈ రాష్ట్రంలో ప్రతి వాడికి కూడా నాణ్యత కలిగిన విద్య అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మరి ఆదేశించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా నేను ఇంక రెండోది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మీ అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అనగానే భూ యజమానులందరూ కూడా ఉలికిపాటుకి గురయ్యారు పిడుగుపడ్డట్టు భయపడిపోయారు భయాందోళనకు గురయ్యారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒకసారి మనం చూసినట్లయితే గత ప్రభుత్వం ఎంత బాధ్యతారహితంగా పరిపాలన చేసేదో అర్థమవుతుందని చెప్పేసి నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ యొక్క ఉద్దేశం దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ ఈ భూములకు సంబంధించిన లిటికేషన్స్ తగ్గించాలనే ఒక లక్ష్యంతో ఈ చట్టాన్ని తీసుకురావాలని ఆలోచన చేసింది కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఆమోదించినప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అంటే బీజేపీ తీసుకొచ్చిన చట్టాన్ని మేము అమలు చేశాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు కానీ కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన నీతి ఆయోగ్ ప్రతిపాదించిన చట్టానికి మన రాష్ట్రం ఆమోదించిన చట్టానికి తీవ్ర వైరుధ్యాలు ఉన్నాయని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను నేను ఎందుకంటే ఈ బీజేపీ తీసుకొచ్చిందని చెప్తున్న ఈ చట్టాన్ని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న విషయం ఒకసారి చూస్తే బీజేపీ పాలిత రాష్ట్రం ఒక్కటి కూడా ఈ చట్టాన్ని ఇంకా అమలు చేయాల వాళ్ళు ఆ బీజేపీ పాలిత రాష్ట్రాలు చేయలేదు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఆద్రాబాద్రా ఏదో కొంపు ఇదైపోయినట్లు ఈ చట్టాన్ని తీసుకొచ్చి ఈ రాష్టంలో సన్నా కారులు నిద్ర లేకుండా చేసిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం భూ యజమానులు అందరూ కూడా కలవరపాటు గురయ్యారు కానీ సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కంటి మీద కునుకు లేకుండా బాధపడ్డారని చెప్పేసి కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఎందుకంటే మొట్టమొదటిగానేమో పాస్ పుస్తకాల మీద ఫోటో ముద్రించటం తర్వాత సర్వే రాళ్ళ మీద కూడా ఫోటో పేరు అన్ని రాయటం ఇవన్నీ కూడా ఏదైనా ఒక కుట్రలో భాగమా అని చెప్పేసి ఒక అనుమానం కూడా ప్రజల్లో ఉండిందని చెప్పేసి మీకు మనవి చేస్తాను ఇదంతా కూడా స్వార్థంతో అంటే లిటికేషన్స్ పెంచేసి దీని ద్వారా ఏమైనా లబ్ధి చెందాలని ఆలోచన అని కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు ఎందుకంటే బాధ్యతారహితంగా రిజిస్ట్రేషన్ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ అని చెప్పేసి చెప్పారు ఈ చట్టంలో ఆ టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరో స్పష్టం చేయాలి ఆ చట్టం ఎవరైనా పార్టీ నాయకుడిని పెడతారా లేదా నామినేటెడ్ వాళ్ళని ఆ ఆఫీసర్గా పెడతారా లేదా ఒక ఎంఆర్ఓ ని పెడతారా లేదా ఎవరైనా జ్యుడిషియల్ పెడతారా అనే విషయాన్ని ఎక్కడ కూడా స్పష్టం చేయకోకుండా అంబిగ్యూటీగా వదిలేసింది దాంతో అర్థం కాని పరిస్థితి ఏదైనా లిటికేషన్స్ వస్తే అపిలెంట్ అథారిటీ ఎవరో కూడా స్పష్టం చేయకుండా చట్టం తయారు చేసిందంటే ఎంత బాధ్యత కూడా ఒకసారి ఆలోచన చేయండి ఈ సివిల్ కోర్ట్స్ ఏదైతే ఉంటాయో జిల్లా లేకపోతే ఇంకా తాలూకా కోర్టులు ఏదైతే ఉంటాయో వాటికి ఎవరికి కూడా జ్యూరిస్డిక్షన్ ఇవ్వకుండా నేరుగా హైకోర్టుకే జ్యుడిషన్ జ్యూరిస్డిక్షన్ ఇచ్చిందంటే పేదవాడు కొంట భూమి ఉన్న పేదవాడు కానీ లేకపోతే ఒక ఇరవై సెంటు లేకపోతే ఎక్కడ ఉన్న భూమి భూమి ఉన్న పేదవాడు అతను హైకోర్టు లాయర్కి ఫీజులు ఇచ్చి హైకోర్టుకి వెళ్ళగలరా అంటే ఏ ఉద్దేశంతో సివిల్ కోర్ట్స్ వాళ్ళ పేరే సివిల్ కోర్ట్స్ సివిల్ మ్యాటర్స్ హైకోర్టుకి వెళ్ళినా కూడా ముందు మీరు సివిల్ కోర్టుకి వెళ్ళండి అని చెప్పేసి ఉత్తర్వులు ఇస్తారు హైకోర్టు కూడా అటువంటి సివిల్ కోర్ట్స్ ని తీసేసేయాల్సిన అవసరం వచ్చిందో కూడా ఇక్కడ అర్థం కాని పరిస్థితి ఇటువంటి భయాందోళన పరిస్థితుల్లో ఎందుకంటే మనకి ఒక ఎస్టాబ్లిష్మెంట్ రెవెన్యూ లాస్ ఉన్నాయి మన రాష్ట్రంలో మొట్టమొదటి నుంచి కూడా ఏదో చిన్న చిన్నవి ఉంటే వాటిని మీద ఎనామిలీస్ అన్ని కూడా మనం తీసేయడానికి ప్రయత్నం చేయొచ్చు కానీ ఈ విధంగా స్వార్థంగా స్వార్థపూరితంగా దోచేయాలన్న ఆలోచనతో ఒక యాక్ట్ తీసుకురావటం అనేది చాలా బాధాకరం అని చెప్పేసి మనం చేస్తాను మరి ప్రజలకు భరోసా కల్పించడానికి మరి ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి కేబినెట్ తీర్మానించింది ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా పొందే అవకాశాన్ని ఎందుకంటే యాక్ట్ ప్రకారం ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా రావని చెప్పేసి అర్థమవుతా ఉంది ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా మరి వారికి ఇచ్చేస్తాం కూడా జరుగుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఇంకా మూడో పాయింట్ సామాజిక పింఛన్లు దాదాపు అరవై ఐదు లక్షల మందికి ఉపయోగపడే విధంగా ఇరవై ఎనిమిది కేటగిరీస్ లో వివిధ వర్గాలకి పెన్షన్స్ ఏదైతే ఇస్తున్నారో వాటన్నిటిని కూడా పెంచడం జరిగిందని చెప్పేసి మీ అందరికీ మన చేస్తా ఉన్నా నేను మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకి ఈ పెన్షన్ను పెంచడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూటమి నాయకులందరూ కూడా మా ప్రభుత్వం రాగానే మొట్టమొదటి మాసమే పెన్షన్లు పెంచి ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు పెన్షన్లు పెంచే కార్యక్రమం జూలై ఒకటో తారీఖు నుంచి పెన్షన్ పెంచే కార్యక్రమం చేయబోతున్నామని చెప్పేసి మనం చేస్తాను దాదాపు అరవై ఐదు లక్షల మందికి అరవై ఐదు పాయింట్ మూడు లక్షల మందికి ఈ పెంపుదల మూలంగా లబ్ది చేయకూడదు చెప్పేసి కూడా మనవి చేస్తాను ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే పోయిన ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు తీసుకుంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి కేవలం ఒక పది పదిహేను రోజులు మాత్రమే తీసుకోవటం దీంట్లో సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి కూడా మీ అందరికీ మన చేస్తాను ఈ పెన్షన్ ని ఒకటో తారీఖున సచివాలయం స్టాఫ్తో ఇంటింటికి ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం లోపల ఇవన్నీ కూడా పెన్షన్లన్నింటినీ కూడా పెన్షన్దారులు చేతిలో పెడతామని చెప్పి డిస్ట్రిబ్యూట్ చేస్తామని చెప్పేసి కూడా సవణ్యంగా మనం చేస్తామని నేను మరి ఒక కేటగిరీ ఫిజికలీ డిజేబుల్డ్ పర్సన్స్కి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు పూర్తి అంగవైకల్యంతో ఉన్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు కూడా పెంపుదల కూడా ఇవ్వబోతున్నామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను కొన్ని క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళకి లివర్ డిసీజు అదేవిధంగా ఎలిఫెంటాసిస్ కిడ్నీ ఇటువంటి దీర్ఘకాలిక అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలకి పెంచడం జరుగుతుందని చెప్పేసి కూడా మనవి చేస్తాను వీటన్నిటి మూలంగా అంతేకాకుండా మేము చెప్పినట్లు జులై తారీఖున జులై ఒకటో తారీఖున ఏడు రూపాయలు అంటే మంత్లీ పెన్షన్ నాలుగు వేల రూపాయలు బకాయిలు ఏప్రిల్ మే జూన్ ఏదైతే చెప్పామో ఆ మూడు నెలలకు సంబంధించి మూడు వేల రూపాయలు మొత్తం కలిసి ఏడు రూపాయలు మరి ఇవ్వబోతున్నామని చెప్పేసి మనం చేస్తాను ఈ పెంపుదల మూలంగా కేవలం పెరుగుదలే ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ప్రతి మాసం కూడా ప్రభుత్వం మీద ఆర్థిక భారం పడుతుందని చెప్పేసి కూడా మన చేస్తాను ఆర్థిక భారం కంటే కూడా పేద ప్రజలు వృద్ధుల అవసరాలు తీర్చడం లక్ష్యంగా ఈ పెంపుదల చేశామని చెప్పేసి కూడా మనం చేస్తాం ఈ మూడు నెలలకు సంబంధించి ఏదైతే ఎరియర్స్ ఇస్తున్నామో ఆ భారం పదహారు వందల యాభై కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం భరించబోతుందని చెప్పేసి కూడా మీకు మన చేస్తూ మొత్తం నాలుగు వేల నాలుగు నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు మరి ప్రభుత్వం ఖర్చు చేయాల్సి ఉంటుంది ఇంతకుముందు సంవత్సరానికి ఇరవై మూడు పేల రెండు వందల డెబ్బై రెండు పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయలు ఈ సామాజిక పెన్షన్స్ కింద ప్రభుత్వం ఖర్చు చేస్తే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ముప్పై మూడు వేల తొంభై తొమ్మిది పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలని ఈ సామాజిక పెన్షన్స్ కోసం ఖర్చు కూడా మీ అందరికీ సవణంగా మన చేస్తా నేను అదేవిధంగా నాలుగో ఐటెం గా స్కిల్ డెవలప్మెంట్ ఇన్ ట్రైనింగ్ మనందరికీ తెలిసిందే దేశంలో ఎక్కడా లేనన్ని ఇన్స్టిట్యూషన్స్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ కానివ్వండి కాలేజెస్ కానివ్వండి మన రాష్ట్రంలో ఎక్కువగా ఉన్నాయి జాబ్స్ అవకాశాలున్నా కూడా స్కిల్స్ లేకపోవటం మూలంగా అంటే క్వాలిఫికేషన్ ఉంది జాబ్స్ ఉన్నాయి కానీ స్కిల్స్ లేకపోవడం మూలంగా ఆ జాబ్స్ అవకాశాలని అందుపుచ్చుకోలేకపోతున్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం స్కిల్స్ డెవలప్మెంట్కి అత్యంత ప్రాధాన్యత ఇవ్వబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ప్రతి కుటుంబాన్ని కూడా ఒక యూనిట్ గా తీసుకుని మొత్తం సర్వే చేసి ఆ కుటుంబ ఆర్థిక అభివృద్ధి కోసం ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం చేయబోతున్నామని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను నేను అదేవిధంగా రాష్ట్రంలో ప్రపంచంలో ఇండస్ట్రియల్ నీడ్స్ కు తగ్గట్టు స్కిల్స్ అదేవిధంగా అగ్రికల్చర్ కూడా వ్యవసాయ రంగం కూడా చాలా పెద్ద రంగం కాబట్టి ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది జనాభా దాని మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి ఆ వ్యవసాయ రంగంలో కూడా స్కిల్స్ని మన యువతకి అందించినట్లయితే ఎక్కువ మరి ప్రొడక్టివిటీ కూడా పెంచే పెంచడానికి ఉపయోగపడుతుంది కాబట్టి దీని ప్రత్యేకంగా ప్రత్యేక దృష్టితో అమలు చేయబోతుంది ప్రభుత్వం అని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరి దీని గురించి కూడా ఈరోజు తీర్మానం చేయబడిందని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తాను అదేవిధంగా అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ కొన్ని లక్షల మందికి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఆకలి అవసరాలు తీరిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని నిర్దాక్షిణ్యంగా తీసేసిన విషయం మన దగ్గర తెలిసింది మరి అన్నా క్యాంటీన్ ని పునః ప్రారంభించడానికి మంచి పౌష్టికాహారాన్ని పేదవాళ్లకి కేవలం ఐదు రూపాయలకి అందించాలనే ఉద్దేశంతో ఈ అన్నా క్యాంటీన్ పునః ప్రారంభించబోతా ఉన్నాం నూట ఎనభై మూడు క్యాంటీన్ ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రారంభించబోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను మిగతా ఇరవై ఏదైతే రెండు వందల మూడు క్యాంటీన్స్ ఉన్నాయి మూసివేయబడ్డాయో దాంట్లో మిగిలిన ఇరవై క్యాంటీన్లు కూడా తర్వాత రోజుల్లో మరి దాంట్లో వాటిని కూడా ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి కూడా మనం చేస్తూ ఇది ముఖ్యంగా పేదవాళ్ళకి తక్కువ అతి తక్కువ ధరకి నాణ్యమైన ఫుడ్ నిర్పా అందించాలనే లక్ష్యంతో ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తున్నాం దీనికోసం ప్రపంచం పేరెన్నిక గన్న సంస్థల నుంచి భోజన సరఫరా కూడా చేయడానికి టెండర్లు కూడా పిలుస్తున్నామని చెప్పేసి మన చేస్తాం త్వరలో మరి ఆగస్టులో ఈ కార్యక్రమం ప్రారంభిస్తామని చెప్పేసి కూడా మన చేస్తాం మరి డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఇది పంతొమ్మిది వందల ఆరులో ఒక చట్టం ద్వారా ఆనాటి ప్రభుత్వం ఈ మెడికల్ కాలేజీని తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే తొంభై ఎనిమిదిలో అప్పుడు చట్టాన్ని సవరణ చేసి ఎన్టీఆర్ యూనివర్సిటీగా పెట్టడం తర్వాత ఆయన ఆ ఈ మెడికల్ అవసరాలన్నింటినీ కూడా ఒకే ఇన్స్టిట్యూట్లోకి తీసుకొచ్చి ఒక యూనివర్సిటీగా స్థాపించిన ఎన్టీ రామారావు గారి పేరు పెట్టాలని ఆ రోజు నిర్ణయం తీసుకుంటే జరిగింది తర్వాత రెండు వేల ఆరులో డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీ ఆఫ్ హెల్త్ సైన్సెస్గా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా నిర్ణయం తీసుకుంటూ జరిగింది కానీ దురదృష్టం గత ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చి మరి ఆ పేరుని తీసేయటం జరిగింది తీసేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్ హెల్త్ హెల్త్ యూనివర్సిటీగా పెట్టారు దీనికి సంబంధించి దాంట్లో పాస్ అయిన డాక్టర్లు కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్న విషయాన్ని మన రామ్మోహన్ గారు అదేవిధంగా అచ్చెమ్నాయుడు గారు ఇంకా కొంతమంది ప్రజాప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన జరుగుతుంది ఎందుకంటే సర్టిఫికేట్స్ ఇచ్చేటప్పుడు కొంతమందికి ఏమో ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని కొంతమందికి ఏమో వైఎస్ఆర్ యూనివర్సిటీ అని చెప్పేసి తర్వాత కొన్ని సంవత్సరాలేమో ఎన్టీఆర్ యూనివర్సిటీలో చదివి ఫైనల్ డిగ్రీ అంటే కొన్ని సంవత్సరాల మార్కులేమో ఎన్టీఆర్ యూనివర్సిటీ మార్క్ లిస్ట్ ఉంటాయి ఫైనల్ అవుట్ ఏమో వైఎస్ఆర్ యూనివర్సిటీ ఈ ఇవన్నీ కూడా సమస్యలు ఉద్దేశంతో మరి తిరిగి ఆ యూనివర్సిటీకి డాక్టర్ ఎన్టీఆర్ యూనివర్సిటీగా పేరు పెట్టాలని చెప్పేసి మరి నిర్ణయం తీసుకుందని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నారు అదేవిధంగా మరి ఇప్పుడు ఇప్పటికే ఉన్న అడ్వకేట్ జనరల్ గారు అదేవిధంగా అసిస్టెంట్ అడ్వకేట్ జనరల్ అనుకుంటాను ఇద్దరు పొన్నవారు సుధాకర్ రెడ్డి గారు శ్రీరామ్ గారు రిజైన్ చేసిన పరిస్థితుల్లో మరి దమ్మాలపాటి శ్రీనివాస్ గారిని అడ్వకేట్ జనరల్ గా నిర్ణయిస్తూ మరి మంత్రివర్గం తీర్మానం కూడా చేసిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను దీనికి తోడు రాష్ట్రంలో ఈ గంజాయి మాదక ద్రవ్యాల సమస్య తీవ్రంగా తీవ్రమవుతున్న విషయాన్ని మా అందరూ కూడా తెలుసు పేపర్లు చూస్తే అక్కడ రెండు కిలోలు టన్ను లేకపోతే యాభై కిలోలు వంద కిలోలు హీరాయిన్ లేకపోతే మాదక ద్రవ్యాలు విశాఖపట్నంలో జరిగిన మాదక ద్రవ్యాల సమస్య ఏమిటో మీకు తెలుసు అదేవిధంగా ప్రతి చోట కూడా కాలేజీల్లో కానివ్వండి స్కూల్స్ కూడా ఇది గంజాయి సమస్య పాగటం అనేది ప్రతి ఒక్కరు కూడా బాధపడాల్సిన విషయంగా నేను మీ అందరికి మనవి చేస్తాను దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో మరి నలుగురు మంత్రులతో మరి ముఖ్యమంత్రి గారు ఒక కమిటీ వేయడం జరిగింది హోమ్ మినిస్టర్ గారు ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు హెల్త్ మినిస్టర్ గారు ఎక్సైజ్ మినిస్టర్ గారు ఐదుగురితో కూడా ఒక కమిటీ వేసి దీని మీద ఎలాబొరేట్ గా డిస్కస్ చేసి దీన్ని ఏ విధంగా అరికట్టాలి అనే విషయం మీద మరి చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వానికి సూచనలు చేయడానికి ఒక కమిటీ వేశారు మరి ముఖ్యమంత్రి గారు దీని మీద చాలా సీరియస్గా ఉన్నారు ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కదా మంత్రిమండలి మొత్తం ఎందుకంటే భావి భావితరాల పౌరులకి ఇది ఒక పెద్ద సమస్యగా మారబోతున్న విషయం అందరికీ తెలిసిందే దీన్ని ఏ విధంగా అరికట్టాలి రవాణా అరికట్టాలి అమ్మకం అరికట్టాలి అసలు చాలా చోట్ల చాలా ఈజీగా సింపుల్గా గంజాయి దొరికే పరిస్థితులు ఈ రాష్టంలో ఉన్నాయని చెప్పేసి మనం పేపర్లు చదువుతా ఉన్నాం వీటన్నింటినీ అరికట్టడానికి సీరియాక్షన్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది ఈ కమిటీ చర్చించి తగు చర్యల్ని సూచిస్తుంది అదేవిధంగా పంచాయతీలు మున్సిపాలిటీలు పారిశుద్ది పనుల్ని వెంటనే ప్రారంభించాలి ఎందుకంటే గతంలో కొంత కుంటుపట్టమే కాకుండా ఈ మధ్య హెల్త్ సమస్యలు కూడా వస్తున్న విషయం మీద తెలిసిందే వీటి కోసం మరి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు అదేవిధంగా పాట్ హోల్స్ ఏదైతే ఆర్ఎన్బి పంచాయతీరాజ్ రోడ్డు పాట్ హోల్స్ తో ఇబ్బందులు పడతా ఉన్నారో వాటిని కూడా పూడ్చడానికి తగు చర్యలు తీసుకోవడం కోసం ఆర్ఎండ్బి మినిస్టర్ని మరి వెంటనే చర్చించి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా సమీక్ష చేస్తానికి నిర్ణయం తీసుకోమని చెప్పేసి మనకు చేస్తాం వాళ్ళు కూడా వీళ్ళతో పనిచేస్తారేమో ఇది సచివాలయం సచివాలయం స్టాఫ్ తోనే పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేయబోతాయి డోర్ టు డోర్ ప్రతి ఇంటికి కూడా సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా మేము పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం వాళ్ళని ఏ విధంగా ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది బట్ ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ మాత్రం సచివాలయ స్టాఫ్ పూర్తిగా బాధ్యత తీసుకుంటారు అందుకేనే పారిశుద్ధ్య పనుల్ని వేగవంతం చేయమని ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ప్రతి మున్సిపాలిటీలో ప్రతి విలేజ్లో కూడా ఈ డ్రైనేజీ మురుగు నీటిని క్లీన్ చేసేసి కార్యాచరణ సూచించారు అది మీద ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది అది ప్రభుత్వం ఏ విధంగా చనిపోయింది ఏంటి అనేది కూడా ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటారు అది కోర్టులో ఉంది కదా కోర్టులో ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా ఇప్పుడు కోర్టులో ఉంది కాబట్టి దాని మీద మనం ఏం మాట్లాడకూడదు కదా కోర్టు నిర్ణయం ప్రకారం తగు చేయలేదు అన్ని అన్నింటినీ అంటే రాష్ట్రంలో విద్యా ప్రమాణాలను పెంచడం కోసం అవకాశం ఉన్న ప్రతి విషయాన్ని కూడా లోతుగా పరిశీలించి తగు చర్యలు తీసుకోమన్నారు దాంట్లో భాగంగానే ఈరోజు టీచర్స్ ఉండాలి అసలు విద్యా బోధన చేసేవాళ్ళు లేకపోతే విద్య ఎట్లా అందుతుంది అనే ఉద్దేశంతో ఖాళీలున్న ప్రతి పదహారు వేల మూడు వందల నలభై పోస్టులు భర్తీ చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా రెగ్యులర్గా డీఎస్సీ పెట్టి వచ్చిన ఖాళీలన్నీ కూడా భర్తీ చేయాలని నిర్ణయం తీసుకోవాలి ఏం లేదు నేను చెప్పినది కేబినెట్ లో డిస్కషన్ వాళ్ళు చేసింది అయిపోయింది కదా వాళ్ళు చేశారు కదా ఇప్పుడు మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేస్తానికి కూడా ప్రాధాన్యత ఇస్తాం దాంట్లో ఎటువంటి డౌట్ లేదు కానీ చదువుకు ముఖ్యం విద్యా బోధన చేసేవాళ్ళు కావాలి కదా విద్యా బోధనను వదిలేసేసి బిల్డింగ్ కట్టాము లేకపోతే రంగులేసాము అంటే విద్యా అభివృద్ధి చెందదు కదా కాబట్టి ముందు విద్యా ప్రమాణాలు పెంచడం కోసం విద్యాభివృద్ది కోసం టీచర్స్ ని ఖాళీలున్న టీచర్స్ అన్నిటిని కూడా పోస్టులు కూడా ఫిల్ అప్ చేస్తారు